చెప్పాలనుకున్నవన్నీ సగం రాజా గారు చెప్పారు. బట్ ఏదేమైనా వివేకవంతుడు, వివాదరహితుడు, ఈనాటి రాజకుమారుడైనటువంటి మా శ్రీనివాస్ గారికి, వేదికను అలంకరించినటువంటి పెద్దలకు, వేదిక ముందున్నటువంటి పెద్దలకు అందరికీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. మొదటిగా రెరా మెంబర్స్ అయినటువంటి, అంటే చాలా ప్రెస్టీజియస్ పోస్ట్ అని అందరూ చెప్తా ఉన్నారు. ఇది చాలా ప్రభావం చేయగలిగినటువంటి పోస్టు. ఇలాంటి వాటికి అన్ని రకాలుగా ఆలోచించి అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసినటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా అటువంటి మంచి పదవులు అందుకున్న వారికి కూడా మనస్ఫూర్తిగా నా శుభాకాంక్షలు. మరి ఈరోజు శ్రీనివాస్ గారి గురించి మాట్లాడితే నాకు అంతకుముందు పరిచయం లేదు, నేను ఇక్కడ ఎలక్షన్స్ వచ్చిన తర్వాతే పరిచయం. సో ఎక్కువ మంది ఇట్లా నియోజకవర్గాల్లో ఎవరైతే ఒక్కొక్క నియోజకవర్గాన్ని కోఆర్డినేట్ చేసుకోవాలి, ఎంపీ ఆఫీస్ నుంచి నియోజకవర్గాల్లో గ్రామాల్లో ఉన్నటువంటి సమస్యలు ఎవరు తీర్చగలరు అని చెప్పి ఒక్కొక్క నియోజకవర్గానికి ఆలోచిస్తే, ఇప్పుడు 10 మందిని అడిగితే 10 మంది ఒక్కళ్ళు కూడా నెగిటివ్గా చెప్పనటువంటి వ్యక్తి టిఎస్ఆర్ గారు. నిజమైన వివాద రహితుడు. రాజా గారు చెప్పినట్టు ఎప్పుడైనా సరే అడుగుతారు పదవులు, ఇట్లా కొంచెం నేను ఎన్ని రోజుల నుంచి ఉన్నా నాకు ఏదైనా చేయమని అంటారు, కానీ ఎప్పుడు బలవంతంగానో మరీ వెంటబడే విధంగానో ఎప్పుడు చేయరు. ఇచ్చిన కార్యక్రమాన్ని కూడా అన్ని గ్రామాల్లో, తాడికొండలోను అదేవిధంగా గుంటూరు పశ్చిమలో ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళని కలిపి ఒక పద్ధతి ప్రకారంగా ఎక్కడా లేకుండా చేసినటువంటి వ్యక్తి. అదేవిధంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత కూడా మాకు చాలా సమస్యలు వస్తూ ఉంటాయి గ్రామాల్లో కానీ, లేకపోతే ఆస్తి తగాదాలు ఉంటాయి ఇద్దరు కుటుంబాల మధ్య. ఎప్పుడైనా ఒక వ్యక్తిని నమ్మి వీళ్ళిద్దరి సమస్యని తీర్చము, ఎందుకంటే అన్నీ నేను తీర్చలేను కాబట్టి ఇద్దరు ఉన్నప్పుడు వీళ్ళిద్దరికి మంచి వ్యక్తిని మధ్యవర్తిని పెట్టాలంటే నేను డిఎస్ఆర్ గారికి కొన్ని కార్యక్రమాలు అప్పచెప్తాను. అంటే అది ఒక నమ్మకం, ఒక ట్రస్ట్. ఆ విధంగా అన్ని సంవత్సరాల నుంచి ఒక వ్యక్తిత్వంతో ఈ విధంగా చేశారు కాబట్టే ఈ రోజున ఇటువంటి మంచి పదవి డిఎస్ఆర్ గారికి వచ్చింది. తెలుగుదేశం పార్టీ గురించి ఇందాక మన మోహన్ కృష్ణ గారు చెప్పినట్టు కష్టంలో ఈ విధంగా నిజాయితీ, నీతి నిజాయితీతో పనిచేస్తే తప్పకుండా అందరికీ పదవులు రాకపోవచ్చు, కానీ గుంటూరు పార్లమెంట్లో నాకున్నటువంటి నన్ను ఎవరన్నా అడిగినప్పుడు మాత్రం నేను ఎప్పటికీ ఒకటి మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, ఎవరైతే కష్టపడతారో, నిజాయితీగా కష్టపడతారో, నిజంగా కష్టపడతారో వాళ్ళకి ఎప్పుడు కూడా నా సపోర్ట్ ఉంటుంది అనేది మీ అందరికీ ఒకసారి తెలియజేస్తా ఉన్నా. రెండోది, ఈ రెరా అనేది శివారెడ్డి గారు అందరూ ఉన్నారు. ఒక మంచిది ఇది. ఈ 2016లో అసలు ఇది రావటానికి, రెగ్యులేటరీ బాడీ రావటానికి విపరీతమైనటువంటి కంప్లైంట్స్, సామాన్యమైనటువంటి ప్రజలు అంటే రియాల్టర్స్ ఎవరైనా సరే బిల్డింగ్లు కట్టేవాళ్ళు, వాళ్ళకి ఏంటంటే ఒక బిజినెస్. అయితే ఒక అపార్ట్మెంట్ కొనుక్కునే వాళ్ళకి అదే జీవితం. ఎందుకంటే వాళ్ళ జీవితాంతం కష్టపడి సేవ్ చేసుకొని లోన్లు తెచ్చుకొని ఒక అపార్ట్మెంట్ కొనుక్కుంటారు. అందులోకి వెళ్ళంగానే బాత్రూంలో లీకులు రావటం, డోర్లు పడకపోవటం, డ్రైనేజ్ సమస్యలు ఉండటం, ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితులు చాలామంది ఉన్నాయి. మేము కూడా కొన్ని ప్రత్యక్షంగా అనుభవించాం. అలాంటి వాటన్నిటినీ జాగ్రత్తగా చేయటానికి పెట్టినటువంటి సంస్థ ఇది. అయితే చాలా గవర్నమెంట్ పాలసీస్ ఇదే కాదు, నేను కూడా చాలా గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి. గవర్నమెంట్ ఒక ఇంటెన్షన్ తోటి ఐఏఎస్ అధికారులు కూర్చొని ఢిల్లీలో కూర్చొని ఒక పాలసీ చేస్తారు. పాలసీ చేసినప్పుడు ప్రాక్టికల్గా వచ్చేటప్పటికి గ్రౌండ్ రియాలిటీలో దాన్ని ఇంప్లిమెంట్ చేయటంలో చాలా ఫెయిల్యూర్స్ కనిపిస్తూ ఉన్నాయి. అవి వాటికి సొల్యూషన్స్ రావాలంటే మనము గ్రౌండ్ రియాలిటీకి వెళ్ళాలి. అందరితోటి, అన్ని స్టేక్ హోల్డర్స్ తోటి ఓపిక్గా వాళ్ళ సమస్యలు విని ప్రాక్టికల్ సొల్యూషన్స్ మళ్ళీ ప్రొవైడ్ చేసినప్పుడు మాత్రమే ఆ వృత్తికి న్యాయం చేయగలుగుతారు. అలాంటివి మీరు అందరూ చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. ఎందుకంటే అందరూ సమర్థవంతమైనటువంటి వ్యక్తులు ఉన్నారు. మా చిలకలూరిపేట పులి పుల్లారావు గారు వచ్చారు. ఏదేమైనప్పటికీ మీకు మరొకసారి మా ధన్యవాదాలు. మీరు ఈ పదవికి అర్హులు. మీకు మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఆహ్వానించినందుకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Thank you, thank you.
ధన్యవాదాలు సార్.